నమస్కారం ఫ్రెండ్స్, మొదటగా మన V55 news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న బెంగళూరులో జరిగినటువంటి చిన్నస్వామి స్టేడియం దగ్గర వచ్చేసి చాలా బాధాకరమైనటువంటి విషయం జరిగింది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అందరూ కూడా ఇలాంటి సంఘటన జరగకుండా ఉండాల్సింది అని అందరం కూడా అనుకోవాల్సినటువంటి విషయము. ఎందుకంటే నిన్న బెంగళూరు 18 సంవత్సరాల తర్వాత ఐపీఎల్ ట్రోఫీ గెలవడంతో అక్కడ బెంగళూరుకి సంబంధించినటువంటి టీంను మొత్తం కూడా కర్ణాటక ప్రభుత్వం భారీగా కూడా welcome చెప్తున్నటువంటి సందర్భంలో వచ్చేసి ఈ యొక్క తొక్కిసలాట జరిగింది. కొన్ని ఎక్స్పెక్ట్ అంటే ఆ తొక్కిసలాట జరుగుతుంది అనుకోలేదు, కొన్ని అనివార్య కారణాల వల్ల కూడా అక్కడ జరిగింది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. అంటే అక్కడ జనాలు ఎక్కువగా ఒకటేసారి ఎక్కువగా రావడంతో ఈ తొక్కిసలాట జరిగింది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు వీడియోస్ చూస్తే. అయితే తాజాగా ఈ విషయంపై కూడా కోహ్లీ కూడా స్పందించారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము అని కూడా ఆయన తెలియజేశారు. ఇలాంటి సంఘటన జరగకుండా ఉండాల్సింది అని ఆయన స్పష్టంగా తెలియజేశారు. సో వాళ్ళు కూడా ఏమైనా ఉండే ఫంక్షన్స్ ఏమైనా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నటువంటివి కూడా ఈ సంఘటన జరగడంతో వచ్చేసి క్యాన్సిల్ చేసుకున్నట్టు కూడా చాలా బాధ కూడా విరాట్ కోహ్లీ ట్విట్టర్ ద్వారా కూడా తెలియజేశారనమాట. సో ఫైనల్గా మనం అబ్జర్వ్ చేస్తే మటుకు నిన్న RCB గ్రాండ్గా సంతోషకరమైనటువంటి సందర్భంలో వచ్చేసి ఇలాంటి సంఘటన జరగడం అనేది అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం అనేది కూడా మనము మన మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాము. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.